హాయ్ అండి, హ్యాండ్ స్టిచ్చింగ్ ఈరోజు వీడియోలో చూపిస్తాను. బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్ని ఎలా కుట్టుకోవాలనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడైనా సరే ఇలా బార్డర్ వచ్చినప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. వాళ్ళ హైట్ పెంచమంటే అక్కడే పెంచాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, పావు ఇంచ్ అయితే పావు ఇంచు. ఇప్పుడు నేను ఒరిజినల్ హ్యాండ్ ఒరిజినల్ అనేది నా వైపు పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని కరెక్ట్గా పాదం ఇంచుతోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అయితే మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసుకుంటాం కదా హ్యాండ్కి, అది అడుగు భాగంలో ఉండాలండి. అడుగు భాగంలో ఉంటే మనకి తిప్పినప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, నాకైతే ఒరిజినల్ క్లాత్ ఎక్కువే ఉంది, అందుకని ఎక్స్ట్రా క్లాత్ కూడా ఎక్కువే ఉంటుంది. అయితే మీ దగ్గర అతుకులు ఏమైనా పడాల్సి వస్తే ఖర్చు కనిపించకుండా ఇలా నీట్గా కట్ చేసేయండి. అయితే చెప్పాను కదా, మీకు ఏమన్నా సైడ్కి జాయింట్లు పడాల్సి వస్తే ఒరిజినల్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ పెట్టి అడుగు భాగాల లైనింగ్ క్లాత్ పెట్టి కుడితే మనకి పోగులు అనేవి బయటకు రాకుండా ఉంటాయి. సో దీ దీనికి సంబంధించిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. మళ్ళీ ఎప్పుడైనా కుట్టాల్సి వస్తే మళ్ళీ నేను చూపిస్తాను. ఇప్పుడు గోరుతోటి ఇలా గీకాలన్నమాట. గోరుతో గీకితే మనకి నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి ఎలా కుడుతున్నానో అలాగా. మళ్ళీ ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కార్నర్కి స్టిచ్ వేసేయండి. బాగా కార్నర్కి వేయాలి, అసలు బయటికి కనిపించకూడదు. అసలు వేసామా లేదా అన్నట్టు ఇలా కార్నర్కి వేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి గోరుతోటి. స్లోగా ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు అర్థం అవ్వాలని. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకోవాలి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక కట్ చేసేయండి. ఇప్పుడు మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకోవాలి. కొంచెం పెద్ద కుట్టు పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది వర్క్ అనేది. నాకు ఆర్మ్ లూజ్ చిన్నగానే ఉంది కాబట్టి, అంటే ఆర్మ్ లూజ్ చిన్నదే కాబట్టి సైడ్కి ఎలాంటి జాయింట్లు నాకు ఎక్కువ పడట్లేదు. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొకటి. ఇప్పుడు కట్ చేసేయండి క్లాత్ని. ఎందుకైనా మంచిది, ఒరిజినల్ క్లాత్ పక్కన పెట్టుకోండి ఎక్కువ. మళ్ళీ సైడ్ జాయింట్కి ఏమైనా అవసరమైతే జాయిన్ చేసుకోవచ్చు లైనింగ్ క్లాత్ అనేది. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ అంటే సైడ్కి కొంచెం ఎక్కువ కట్ చేసేయండి, మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు రెండవ హ్యాండ్ చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇక్కడ సైడ్కి ఏమైనా పడితే కొంచెం క్లాత్ అనేది కట్ చేసుకోవాలి.
ఇప్పుడు రెండవది చూపిస్తాను. రెండోది కూడా సేమ్ అంతే, ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ తిన్నగా ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగ. ఇప్పుడు మా టాప్ స్టిచ్ వేసేసేయండి. కార్నర్కి వేయండి, లైనింగ్ మీద పడేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా క్లోజ్ చేసుకుని కార్నర్కి వేసేసుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్తో జాయిన్ చేసేద్దాం. ఇలా చేతితోటి అద్దుకోవాలండి. చేతితోటి అద్దుకుంటే నీట్గా వస్తుంది. ఇలాగా చూసారా ఎలాగైతే కుడుతున్నానో. ఇక్కడ కూడా అంతే, కొంచెం ఎగస్ట్రా ఉంచేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా నీట్గా ఇలా కట్ చేయడమే. చూడండి, ఇక్కడ కూడా ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసేసుకోండి. అంతేనండి, మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఆర్మ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ అయితే కట్ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది ఈజీగా వస్తుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.